హాయ్ ఫ్రెండ్స్, మీరు పొద్దున్నే బ్రష్ చేస్తారు కదా, అది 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 కనిపెట్టింది నేనే. నా పేరే విలియం కోల్గేట్. హాయ్ ఫ్రెండ్స్, ఈ చుక్కలు ఏంటని చూస్తున్నారా? వీటినే బ్రెయిలీ లిపి అంటారు. ఈ కనిపెట్టింది నేనే. నా పేరే లూయిస్ బ్రెయిల్. హాయ్ ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో నేను కనిపెట్టింది వాడండి, దాని పేరే కంప్యూటర్. దాన్ని కనిపెట్టింది నేను. నా పేరు చార్లెస్ బాబేజ్.
హాయ్ ఫ్రెండ్స్, మీ కాడ బైబిల్ ఉందా? ఆ బైబిల్లో ప్రతి అక్షరం ప్రింట్ చేస్తేనే కదా వస్తుంది. ఆ ప్రింటింగ్ మిషన్ కనిపెట్టింది ఎవరో కాదు, నేనే. నా పేరు జోహానెస్ గుటెన్బర్గ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఏరోప్లేన్ మీరు ఎప్పుడైనా ఎక్కారా? అది కనుగొంది నేను, మా తమ్ముడు. నా పేరు రైట్ బ్రదర్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా ఆపరేషన్ జరిగిందా? ఆ ఆపరేషన్లో వాడే మత్తు మందు కనుగొంది నేనే. నా పేరే జేమ్స్ సింప్సన్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడండి ఒకసారి, నవ్వండి, స్మైల్ ప్లీజ్. ఇదేంటిదని చూస్తున్నారా? ఇది కెమెరా. దీన్ని కనుగొంది నేనే. నా పేరే జోసెఫ్ నిసేఫోర్ నిప్సే.
హాయ్ ఫ్రెండ్స్, వెలుతురు కావాలంటే బల్బు కావాలి కదా, అది కనిపెట్టింది నేనే. నా పేరు Thomas Alva Edison.
Hi friends, two one za two, two two za four. ఇది పెన్ను కాగితం లేకుండా ఎలా చేశాను అనుకుంటున్నారా? దీన్ని క్యాలిక్యులేట్ చేసి చెప్పాను. అది కనిపెట్టింది నేనే. నా పేరు బ్లేసీ పాస్కల్.
చూశారు కదా, దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకోకుండా చక్కగా దేవుని కోసం వాడి ఇంత స్థాయికి వచ్చి మీ అందరి ముందు నిల్చున్నారు. అలాగే మనకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని దేవుని కోసం వాడి దేవుని కోసం మాత్రమే జీవిద్దాం. అందరూ క్లాప్స్ కొడుతూ సండే స్కూల్ పిల్లలు అభినందించవలసింది. కానుకగా నన్ను నేనే సమర్పింతును, శ్రీ యేసుకు కానుకగా నన్ను నేనే సమర్పింతును. నా బలము జ్ఞానమును, నా ధనము సమయమును, నా బలము జ్ఞానమును, నా ధనము సమయమును, నా సమస్తమిచ్చెదను, నా ప్రభుని స్తుతించెదను. నా సమస్తమిచ్చెదను, నా ప్రభుని స్తుతించెదను. క్రీస్తేసుకు కానుకగా నన్ను నేనే సమర్పింతును, క్రీస్తేసుకు కానుకగా నన్ను నేనే సమర్పింతును. నా జ్ఞానమును, నా ధనము సమయమును, నా బలము జ్ఞానమును, నా ధనము సమయమును, నా సమస్తమిచ్చెదను, నా ప్రభుని స్తుతించెదను. నా సమస్తమిచ్చెదను, నా ప్రభుని స్తుతించెదను. హల్లెలూయా.